అరుణాచల శివ. రీసెంట్గా మనం అరుణాచల గిరిపైన జ్యోతి ఎప్పుడు వెలిగిస్తారు అనే దానికి ఒక వీడియో అయితే పెట్టున్నాం కదా. December 3 వెలిగిస్తారని చెప్పేసి ఆ వీడియోలో చెప్పున్నాను అనమాట. అది మన యూట్యూబ్ ఛానల్లో దాదాపుగా ఒక 20,000 వ్యూస్, అలాగే ఇన్స్టాలో ఒక 25K 30K views, మొత్తం కలిపి ఒక 2 డేస్లోనే ఒక 50,000 మంది పైన చూస్తున్నారు అన్నమాట. అయితే దాంట్లో చాలా వరకు వచ్చిన కామెంట్స్, మళ్ళీ నాకు వాట్సాప్ చేసినటువంటి మెసేజ్ ఏంటంటే అది December 4th అని చెప్పేసి చాలామంది పెట్టడం జరిగింది. అలాగే ఆ వీడియో పెట్టిన తర్వాత ఏంటంటే చాలామంది మెసేజ్లు చేస్తున్నారు అనమాట. కామెంట్ సెక్షన్లోనే చేస్తున్నారు, మీరు ఇప్పటికీ చూడొచ్చు. December 4th అని చెప్పేసి చేస్తున్నారు. ఫేస్బుక్లో కానీ, అలాగే ఇన్స్టాలో కానీ, వాట్సాప్లో కానీ, యూట్యూబ్లో కానీ ఇవన్నీ కూడా చాలా వరకు ఈ మెసేజెస్ స్క్రోల్ అవుతూ వచ్చిందన్నమాట. సో పర్సనల్గా కూడా చాలామంది మెసేజ్లు కూడా చేశారు ఏంటి అని చెప్పేసి. సో మీకు దాని యొక్క వివరణ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే పర్టికులర్గా చేస్తూ ఉన్నాను. చాలామంది భక్తులు ఏం చేశారంటే గూగుల్లో సెర్చ్ చేశారన్నమాట, మహాదీపం ఎప్పుడు అని చెప్పేసి. వాళ్ళకంతా కూడా December 4th అని చెప్పేసి చాలా వరకు గూగుల్ కానీ, పర్ప్లెక్సిటీ కానీ, జమైనీ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. చాలామంది కన్ఫ్యూజన్లో పడిపోయారు. కొన్ని అయితే ఎగ్జాక్ట్ డేట్గా థర్డ్ చెప్పింది, కొన్ని అయితే ఫోర్త్ చెప్పింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఇక్కడ అరుణాచలం చుట్టూ దాదాపుగా ఒక 200-300 ట్రస్టుల వరకు ఉన్నాయన్నమాట. ఆ అన్నదానం చేసే ట్రస్టులు వాళ్ళు కూడా చాలామంది పాకెట్ క్యాలెండర్స్ ఇచ్చున్నారు, ఏ రోజు అని చెప్పేసి దాంట్లో కూడా ఇవ్వలేకపోయారు అన్నమాట. సో రెండు రెండు డేట్లో ఇచ్చిన క్యాలెండర్స్ చాలా ఉన్నాయి. సో మీకు అది కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. గూగుల్ సెర్చ్లో మీరు అడిగితే ఏ విధంగా చూపిస్తుంది అన్నది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. కొన్ని డేట్స్ థర్డ్ అని చూపిస్తుంది, కొన్ని డేట్స్ ఫోర్త్ అని చూపిస్తుంది. సో ఎవరికి ఏది కూడా చెప్పలేకపోయారు. సో అఫీషియల్ డేటు ఇప్పటి వరకు కూడా ఫస్ట్గా అనౌన్స్ చేసింది కూడా మన ఛానల్లో చెప్పాలంటే, అంటే అంతకుముందు కూడా ఫైనల్గా ఏది డేట్ అయితే కన్ఫర్మ్ లేదు. నేను ఆ రోజు ఏం చేశానంటే థర్డ్న ఆ భరణి నక్షత్రం ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి చూశాను అనమాట. కృతికా నక్షత్రం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, భరణి నక్షత్రం ఎప్పుడు ముగుస్తుంది అని చెప్పి మనం డేట్ చూసినట్లయితే ఆ రోజు 3 డిసెంబర్న ఈవినింగు 4:50కి ఆ టైంలో భరణి నక్షత్రం ముగుస్తుంది. సో భరణి నక్షత్రం అయిన తర్వాత కృతికా నక్షత్రము స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇది గుడ్డి గుర్తు అంతే. ఎప్పుడైతే నక్షత్రం స్టార్ట్ అవుతుందో అది కూడా ఈవినింగ్ టైంలో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా గిరిపైన అప్పుడే జ్యోతిని వెలిగిస్తారు. సో మీకు December 4th ఏంటంటే పౌర్ణమి అన్నమాట.
పౌర్ణమి రోజు కూడా మీకు ఉంటుంది. కాకపోతే మహాదీపాన్ని వెలిగించేది మాత్రం December 3, ఇది గుర్తుపెట్టుకోండి. సో టెంపుల్ నుంచి అఫీషియల్గా వచ్చినటువంటి ఇది కూడా మీరు డిస్ప్లేలో చూడొచ్చు. సో December 3న అరుణాచలంలో మహాదీపాన్ని వెలిగిస్తారన్నమాట. ఇది డ్యామ్ షూర్. అలాగే మీ అందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి సంవత్సరం కూడా ఇది ఇలాగే జరుగుతుంది, డ్యామ్ షూర్ అన్నమాట. ఇంకా దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. సో ఈ సంవత్సరము అరుణాచల ఆలయంలో 21st నుంచి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అందులో మెయిన్గా 24th నుంచి కూడా ప్రధాన ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. 24th ఏంటంటే ధ్వజారోహణ ఉంటుంది. ధ్వజారోహణ రోజు మనకి వెండి వాహనం పైన స్వామివారిని ఊరేగిస్తారు. సో ఈ ధ్వజారోహణ జరిగిన సరిగ్గా 10వ రోజుకి గిరిపైన జ్యోతిని వెలిగిస్తారన్నమాట. ఇది 24th నవంబర్న మనకి ధ్వజారోహణ కార్యక్రమం ఆలయంలో ఉంది. టెంపుల్ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి పాంప్లెట్ అన్నమాట ఇది, మీరు చూడొచ్చు. సో ఆ రోజు నుంచి మీరు 10వ రోజు కానీ సరిగ్గా మీరు చూసుకున్నట్లయితే 3 December వస్తుందన్నమాట. ఇందులో ఎటువంటి మార్పు లేదు. అలాగే మీ అందరికీ చెప్పే ఇంకొక విషయం ఏంటంటే, ఒక విషయాన్ని మనం బయటికి చెప్తున్నామంటే దాన్ని 1కి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకొని మాత్రమే బయటికి చెప్తాము. అంత ధైర్యంగా కూడా బయటికి చెప్పామంటే ఇన్ని కారణాలు వెనకాల ఉన్నటువంటి కారణాలు ఇదన్నమాట. మనం చెప్పిన డేటే అన్నమాట, అదే ఫైనల్ 3 December. ఆ రోజే గిరిపైన కార్తీక జ్యోతి వెలుగుతుంది. సో ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో ఇప్పటికీ చాలామంది ఈ డైనమాలో ఉన్నారన్నమాట. సో ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో ఇప్పటి నుంచి కూడా డైలీ రెగ్యులర్ అప్డేట్స్ అరుణాచలం నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు నిజం చెప్పాలంటే ఒక 70,000 80,000 మంది మన ఛానల్ని రెగ్యులర్గా చూస్తూ ఉన్నా కూడా దాంట్లో సబ్స్క్రైబర్ కౌంటు మినిమము 3-4 మాత్రమే ఉంటుందన్నమాట. 70,000 మందిలో ఇద్దరు ముగ్గురు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారంటే ఎంత తక్కువలో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి మన డైలీ అప్డేట్స్ మన ఛానల్లో మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వాలంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తర్వాత మళ్ళీ రక్షా కాటుకలు మాకు ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. మీరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే మీ అందరికీ కూడా రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. సో దాని ద్వారా స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. అరుణాచల శివ.